గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నారు. యవనస్తులారా, మీరు కూడా దేవుని కొరకు సమస్తము విడిచిపెట్టి వచ్చాడు ఆయన. అందుకే ఈ భూమి మీద ఉన్న ప్రజలు నీ ద్వారా ఆశీర్వదించబడతారు. అబ్రాహాం ఎంత గొప్ప ప్రణాళిక అండి దేవుడిది. దేవుడు ఎంత ఆశీర్వదించాడు అబ్రాహాముని. ఆయన విడిచిపెట్టాడు సమస్తము. ఈ రోజున చాలా మంది సెల్లులు విడిచిపెట్టల, మీరు మంచోళ్ళేనా? నేను ఒకసారి పిల్లగా ఒక అక్క బస్సు ముందు, ఆ ముందు కూర్చుంది, నేను వెనక కూర్చుని. యవనస్తురాలు అక్క కాదులే, కాలేజీ స్టూడెంట్. అసలు నేను ఏదో విందామని కూడా అసలు వినపట్ల నాకు. విందాం అసలు ఎక్కిన కాడ నుంచి మాట్లాడుతూనే ఉంది. అసలు ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు. ఇట్ట అంటుంది, ఇట్ట అంటుంది, ఇట్ట అంటుంది, కొద్ది ముందుకు వస్తుంది, అసలు ఏం వినపట్ల. గుంటూరులో ఎక్కింది, నేను గుంటూరు నుంచి వస్తున్నా పొదులకి. నా ముందు సీట్లో ఆమె కూర్చుంది, అమ్మాయి కూర్చుంది, నేను వెనక కూర్చున్నా. ఇట్ట అంటుంది, ఇట్ట అంటుంది, కానీ అస్సలు ఏం మాట్లాడుతుందో అర్థమే కాదు. ఈ రోజున ప్రియులరా, ఎంత భయంకరమో, ప్రజలు సెల్లు ద్వారా ఎంతమంది యవనస్తులు చెడిపోతున్నారు. ఈ సెల్లు మంచిదే, సెల్లును వాడే విధానము మంచికి వాడితే మంచి. ఇప్పుడు కత్తిపేట ఉందనుకో, అది కూరగాయలు కోసుకుంటే బ్రహ్మాండంగా తెగిద్ది. ఈ కత్తిపేట తెచ్చిపోయి గొంతు కోసినవి అనుకో, బ్రహ్మాండంగా తెగిద్ది గొంతు. కూరగాయలు కోసుకో, జామకాయలు కోసుకో, అరటికాయలు కోసుకో, అవి మంచిదే. అరటికాయలు ఎందుకు కోసేది? దోసకాయలు కొయ్యి, బీరకాయలు కొయ్యి, మంచిదే, కత్తి మంచిదే. అట్టని కోపం ఎక్కి ఈ మధ్య మగోళ్ళు ఎక్కువ భర్తలు చచ్చిపోతా ఉన్నారు. అంతకుముందు ఏమో ట్రెండు ఆడోళ్ళు ఫలాంది ఇక్కడ ఒక ఆమె భర్త చంపేసెను వార్తల్లో వినేవాళ్ళు. ఇప్పుడు భార్య చంపేసింది. ఇప్పుడు ఎక్కువ మంది భర్తలు చచ్చిపో, అమ్మా మీకు దండం అమ్మా, పెళ్లి చేసుకోవాలంటే మగోళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు. కాబట్టి మీ కోపం ఏదైనా ఉంటే ఏం చేయాలి? భర్త మీద ప్రయోగము చేయకండి. భర్త నీకు శిరస్సు, భర్త ఉంటేనే నీకు విలువ. చాలా మంది వాడిదేముంది అంటుంటారు, అతను ఉంటేనే నీకు విలువ. కొంతమంది చూడండి, భర్త లేని అమ్మాయిని ఏం చేస్తుంటారు జనాలు, చాలా చిన్న చూపుగా చూస్తారు. అతడు కుంటోడైనా మంచంలో ఉంటే నీకు విలువ ఉంటుంది. అదే భర్త చచ్చిపోయింది అనుకో, మనం వస్తా ఉంటే ఏందిరా అదే అర్థం అడ్డం వచ్చింది. శుభమాని మనం పెళ్ళికి పోతుంటే చూడండి ఎంత చులకన జనాలు. అంటే బైబిల్ అట్లా లేదు, మనం అట్లా చూడకూడదు. చాలామంది ఈ రోజున అలాగ చిన్న చూపు చూస్తుంటారు. కాబట్టి ప్రియులరా, అబ్రహాము సమస్తము విడిచిపెట్టాడు. అబ్రహాములో ఒక మంచి చాలా ఉన్నాయి. నేను ఒక 3 నెలలు చెప్పా అబ్రహాము గురించి మా సంఘంలో. హల్లెలూయా. అబ్రహాములో 3 నెలలు చెప్పా, ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు. అన్ని లక్షణాలు అబ్రహాములో ఉన్నాయి. అయితే వాటన్నిటిలో కల్లా ఒక మంచి లక్షణం అబ్రహాములో ఏముందంటే, దేవుడు ఆయన పక్షంగా ఆయన నిలబడటానికి ఆయన ఎవరైనా పాడైపోతుంటే తట్టుకోలేడు. అబ్రహాం బాగా ప్రార్థన చేసేవాడు. లోతు అబ్రహామును కాదని వేరే ప్రాంతంలోకి వెళితే లోతు మీదకి, లోతు ఉన్న ప్రాంతం మీదకి దేవుని ఉగ్రత రాబోతా ఉంటే అబ్రహాము ప్రార్థన చేస్తాడండి. అబ్రహాము ఎంత ప్రార్థన చేస్తాడంటే అంత ప్రార్థన చేస్తాడు. ఈ రాత్రి నేను చెప్పే మాట ఏంటంటే, యవనస్తుడా యవనస్తురాలా, నువ్వెంత కన్నీరు కారుస్తావో నీ కుటుంబాలు కట్టబడతాయి. అబ్రహాము తనను కాదని పోయినా అబ్రహాం మాత్రం, అయ్యా నా అన్న కొడుకయ్యా లోతు, ఆయన ఏమైపోతాడోనయ్యా, దేవుని దగ్గర గోజాడే ఆత్మ ఉంది. మనం కూడా ప్రియులరా, ఈ కడవరి దినాల్లో ఎంతమంది పాడైపోతున్నారో, త్రాగి త్రాగి లివర్లు పాడైపోతున్నాయి. సేవకులు ఎంతగా మేము చెప్తున్నా లోబడకుండా ఈ రోజున త్రాగి త్రాగి లివర్లు పాడైపోతున్నాయి. మీ అందరికి దండం పెట్టి చెప్తున్నాను, మనం ఎంత ప్రార్థన చేస్తే నీ కుటుంబాలు కట్టబడతాయి. నువ్వు దేవుని సేవకునికి లోబడకుండా ఎంత చెప్పినా నువ్వు వినకుండా ఉంటే ఖచ్చితంగా అండి నరకానికి వెళ్ళిపోతావు. అబ్రహాముని దేవుడు ఆశీర్వదించింది ఎందుకంటే తనను కాదన్నా కానీ అబ్రహాము కన్నీరు కార్చి ప్రార్థన చేస్తాడు. ఈ రాత్రి ఈ కడవరి దినాల్లో మన బిడ్డల కోసం ఎంత ప్రార్థన చేస్తామో నీ ప్రార్థన నీ బిడ్డల్ని కట్టిద్ది. నువ్వు ప్రార్థన చేసుకోకపోతే ఏ కార్యాలు జరగవు. అబ్రహామును దేవుడు ఆశీర్వదించడానికి ఆయన ఎంత భారం అంటే ఎక్కడికి పోతే అక్కడ గుడారం వేస్తాడు, ప్రార్థన చేస్తాడు. ఎప్పుడు ప్రార్థన ప్రార్థన ప్రార్థనే. ఈ రాత్రి నీ కుటుంబంలో ఎందుకు కార్యాలు జరగట్లేదు తెలుసా? ఎందుకు దేవుడు నీ పక్షంగా నిలబడట్లేదు తెలుసా? మనం ప్రార్థన చేయట్లా, ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటాం. ఎవరెవరో ఆడ పాడైపోయారు, ఏడ పాడైపోయారు, ఎన్ని వార్తలు వింటున్నామండి.
ఆ వార్తలు మన ఇంట్లో జరగకుండా ఉండాలంటే మనం దేవుని దగ్గర నీ బిడ్డల కోసం నువ్వు ఎంత కన్నీరు కారుస్తావయ్యా, నా బిడ్డలు ఇంకా సినిమాలు చూస్తున్నారయ్యా, ఇంకా వ్యభిచారంలో ఉన్నారయ్యా, ఇంకా త్రాగుడికి వ్యసనంలో ఉన్నారయ్యా అని నువ్వు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన దాటిపోడండి. అబ్రహాము లోతు కోసం ప్రార్థన చేశాడయ్యా, నా అన్న కొడుకాడయ్యా, అగ్ని వస్తుందని చెప్పావు కదయ్యా, దయతో జ్ఞాపకం తెచ్చుకయ్యా అని ప్రార్థన చేస్తే అబ్రహాము ప్రార్థన దేవదూతలను పంపించి అబ్రహాము ప్రార్థన ద్వారా లోతు బయటికి తీసుకొచ్చాడు. కాబట్టి రాత్రి నేను చెప్పే మాట ఏంటిదంటే, నువ్వెంత ప్రార్థన చేస్తావు, నీ కుటుంబంలో కార్యం జరగాల, నువ్వు ప్రార్థన చేయాలి. మేము కాలేబన్న అంతకుముందు తిమోతన్న ఎక్కడికి పోయినా ఎక్కువగా ప్రార్థన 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 ఎంత చేస్తావో నీ కుటుంబంలో అద్భుతాలు దేవుడు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయకుండా నా కుటుంబంలో సమస్యలు బాగోట్లేదు, నా పిల్లలు నా మాట వినట్లేదు, నా భర్త నా మాట వినట్లేదు, ఎవరెవరియో నువ్వు చెప్పటం కాదు. నువ్వు దేవుని దగ్గర కన్నీరు కార్చి నా పరిస్థితి ఇదయ్యా, నా సమస్య ఇదయ్యా, నా కష్టం ఇదయ్యా అని దేవుని దగ్గర నువ్వు ప్రార్థన చేస్తే నిన్ను దేవుడు సిగ్గుపరచడు. హల్లెలూయా. కాబట్టి అబ్రహామును దేవుడు ఎందుకు ఆశీర్వదించాడంటే సమస్తము విడిచిపెట్టి, నాకు దేవుని కంటే వేరేది లేదు, దేవుడు నాకు కావాలి. అబ్రహాము దగ్గర పని వాళ్ళు 318 మంది అలవర్చబడిన వాళ్ళు ఉన్నారంట. అబ్రహాము దగ్గర మంచి సైన్యం ఉందట. కాబట్టి రాత్రి ఎంతగా నువ్వు దేవునికి లోబడితే అంతగా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహాములో మరొక మంచి లక్షణం ఏంటంటే మంచి కృతజ్ఞత కలిగిన వాడు అబ్రహాం. సేవకులంటే పిచ్చి ప్రేమ ఆయనకి. సేవకులంటే భోజనం పెట్టేవాడు, పరిగెత్తి పరిగెత్తి భోజనం పెట్టేవాడు. ఈ రాత్రి ప్రియులరా, దేవుడు నీ పక్షముగా కార్యాలు చేయాలంటే నువ్వు కూడా ఆ మంచి ప్రార్థనా జీవితం నువ్వు చేస్తే నీ కుటుంబంలో నా దేవుడు కార్యము చేయునుగాక. అలాగే కృతజ్ఞత కూడా ఉండాలి. చాలామంది ఇప్పుడు దైవజనులు ఉన్నారు, మీరు ఎక్కడెక్కడో అక్కడ మీరు పనులు చేస్తుంటే ఇక్కడ పీబక్ కానీ ఏలియా ఎలిషా మీకోసం ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. మీ క్షేమాలు వారు ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ సేవకుని మీరు ఎప్పుడు మర్చిపోకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే ముందు ఆనందించేది మీ సేవకుడు. అలాంటి సేవకుని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. కొంతమంది 4 రోజులు పరిచయం అయ్యారు అనుకో, ఇప్పుడు మీరు వేరే ప్రాంతానికి వెళ్ళారు, అక్కడ నాలాంటి వాళ్ళు ఏలి అన్నా అసలు నువ్వు సూపర్ అన్నా అంటారు. నన్ను ఉబ్బి తిబ్బుబ్బులయ్యి ఇంకేనా మర్చి నిన్నట్లా ఉబ్బికిస్తారు. అయితే మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. నా సంఘం ఉంది, నాకు సేవకుడు ఉన్నాడు, నా కోసం ప్రార్థన చేసే సేవకుడు ఉన్నారని నువ్వెప్పుడు మర్చిపోకూడదు. కొంతమంది బయటికి పోగానే ఇంకా సేవకుడికి ఫోన్లు ఉండవు. ఎప్పుడైనా మీరు యథార్థంగా చెప్పండి, వివక బాగున్నారు ఎప్పుడైనా ఫోన్ చేశారా? ఫోన్ చేయాలి. మీకోసం ఎప్పుడు వారు త్యాగం చేసుకొని వారు మీకోసమే ప్రార్థన చేస్తున్నప్పుడు వారికి మనము క్షేమాలు, బాగులు, అక్క ఎట్లా ఉన్నావు, బాగున్నావా అని మనం అడగాలి. అప్పుడు వారికి అంత సంతోషం అనిపించిద్దో, నా పిల్లలు నేను ఎక్కడున్నా కానీ నా మీద దృష్టి ఉంది వాళ్ళకి అని వాళ్ళు సంతోషిస్తారు. నువ్వు అక్కడికి వెళ్ళిపోయి ఇంకొకరు ఎవరో పరిచయాలు పెట్టుకొని ఏం విడిచిపెట్టావనుకో, నీకోసం ప్రార్థన చేసింది, నిన్ను నడిపించింది, నీకోసం ఎన్ని ఆల్నేట్లు ప్రార్థనలో. ఇప్పుడు ఈ ప్రార్థన ఎందుకంటో చెప్పండి. ఏలియా వాళ్ళకి డబ్బులు ఎక్కువయ్యా. ఇప్పుడు మీరు ఎట్టంటే అట్ట వెళ్ళిపోకూడదు. ఒక క్రమంలో ఉండాలి, ఒక నమ్మకంగా ఉండాలి. మీకంటూ మీరు భక్తిలో నమ్మకంగా ఉండాలని ఈ ప్రయాస. మరి ఇంత ప్రయాస, ఇంత శ్రద్ధ తీసుకొని మీ మీద దృష్టి పెట్టినప్పుడు మనం ఏం చేయాలి? మా అన్న నాకున్నాడు, మా అక్క నాకుంది అని మనం అప్పుడప్పుడు వాళ్ళని పలకరించాలి. హల్లెలూయా. అట్టని నాకు ఫోన్ చేయొద్దు. హల్లెలూయా. మీ పాస్టర్ గారు ఏలియా పేబక్క వారే, వారిని మీరు పట్టించుకోవాలి. ఇంకెంతమంది వచ్చినా నన్ను కూడా మీరు పట్టించుకోవాలి. నేను వస్తా హాయ్ బాయ్ అంట, వెనక్కి తిరిగి చూడకుండా కొంతమంది వస్తారు, అక్కా. కొంతమంది మాటలు గారడి చేసేవాళ్ళు. ఎవరిని మనం నమ్మకూడదు. నీకోసం ఎవరు ప్రార్థన చేశారు, నీకోసం ఎవరు కన్నీరు కార్చారు, నీకోసం నిత్యము మీరు ఎక్కడెక్కడో ఉంటారు. ప్రతి బుధవారం ఇక్కడ ప్రార్థన. స్త్రీల కూడకం, స్త్రీల కూడికలో ఏం చేస్తారు? అయ్యా మా సంఘ బిడ్డలు దూర ప్రాంతాలకు వెళ్ళారు. మీరు అక్కడ అనుకుంటారో ఏందో ఈ మధ్య అసలు పనులే జరగట్లేదు, ఏందో అసలు డబ్బులే రావట్లేదు అనుకుంటుంటారు. డబ్బులు రాకపోయినా వచ్చినా మీకోసం మాత్రం చర్చిలో ప్రతి బుధవారం అయా సంఘ బిడ్డలు ఎక్కడికో పోయారు, వాళ్ళు క్షేమంగా ఉండాలి, వారికి ఏ అపాయం ఉండకూడదని సేవకులు సేవకురాలు శుక్రవారం ప్రార్థన, బుధవారం ప్రార్థన, శనివారం ప్రార్థన, ఆదివారం ఎన్నిసార్లు ఎన్ని మొత్తం వారంలో 6 రోజులైతే 4 రోజులు మీకోసం ఎంత బలం అండి, ఎంత మీకోసం రోజు చేతులెత్తి ప్రభా మా బిడ్డలు అక్కడ ఉన్నారయ్యా, వాళ్ళకి ఏ అపాయాలు ఉండకూడదయ్యా అని సేవకులు ఇక్కడ ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ప్రియులరా, మీరు ఎప్పుడు కూడా మీ దశమ భాగం ఎవరికి ఇవ్వాలి? ఏమన్నా కొద్దిగా తేడాగా ఉంది, తేడా ఉండకూడదు. హల్లెలూయా. ఎంత దెయ్యాలు పడేసే సేవకుడు వచ్చినా, చచ్చిపోయిన వాళ్ళు లేపే సేవకుడు వచ్చినా మీ దశమ భాగం ఎవరికి ఇవ్వాలి అని ఒక గట్టిగా చెప్పండమ్మా. మీ పాస్టర్కే, ఎవరు కాదు, నీ సంఘ కాపరికే నీ దశమ భాగం. కాబట్టి ఈ రోజున చాలా మంది సేవకుని మర్చిపోతున్నారు, పలకరించడం మర్చిపోతున్నారు, పరిచర్య మర్చిపోతున్నారు ప్రియులరా. కాబట్టి ప్రియులరా, టైం అయిపోయింది. ఒకసారి సంతోషంగా హల్లెలూయా చెప్దాం.